యో పోయా పోయా పోయిన మంగళవారం నాడు చూసిన ఈ పెద్ద ఆయన్ని మన నగిరి దగ్గర దేశం ముగ్గురు ఉన్నది.
వస్తున్నాడు. ఆ, ఆ, దేశం కన్నా.
ఆడు ముందరకాడ ఆచి కట్టి పెట్టుండా ఆడు కూర్చున్నాడు, గిన్నె ఒకటి చేతిలో పెట్టుకున్నాడు.
అవునా? ఆ, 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 ఆ,
గుడికి వస్తారు జనాలు, స్వామి ఒక రూపాయి బోర్డు రెండు రూపాయి బోర్డు అంటా ఉన్నాడు.
ఆ,
ఐదు రూపాయలు బిల్ అయినా నేను.
ఆ, ఆ,
యో ఏట్లో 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 దూరి బై హైవే రోడ్డు పడి ఉన్నది కదా, ఇట్లాంటి ఊరికి వచ్చేసినాడు.
ఆ, అవునా? ఇట్లా అడ్డదారిలో అదే.
అడ్డదారిలో
శిష్యులారా,
ఆ,
ఏ స్వామి
నన్ను ఎవరని పరిహాసం ఆడుతున్నారు?
అదే నేను గుడికాడ చూసినా చెప్తా ఉన్నా, గిన్నె ఒకటి పెట్టుకున్నాడు ఏ మాదిరిగా ఇదే ఏ మాదిరి కాసాయం
గుడి దగ్గర నన్ను చూసావా? పరిహాసం ఆడిన సో శపించదను.
చేప చేపలు పెట్టాలి.
పోయా పోయి చూపిస్తాడంట.
ఇదిగో
యో చెప్పు, ఆ కాలంలో ఉన్నారు మన జాంబోడు లారీ కత్తేసుకుని కుడతా ఉన్నారు.
ఆ, ఆ,
ఇక లేసైన పని అయిపోయింది.
ఎట్లా?
ఉప్పు కాచుతో బాగా రుద్దినావా, సొల్యూషన్ పూసినావా, అట్ట అతికిచ్చినావా, అట్ట సరుకు అట్ట వరకు.
ఆ, ఆ, ఆ,
శిష్యులారా, అనగా నిన్ను మగ కుక్కను తన ఆడుకుక్కను చేసేదను.
ఆ, ఆ, ఆ. అయ్యయ్యో స్వామి, నీకు పుణ్యం.
ఆ పని చేస్తానా, ఆ పని చెయ్యో.
ఆయన మాత్రం ఆడుకు చేయి, నన్ను మగ చేయి.
పరిహాసం ఆడినచో
వెంకటేశ్వర వచ్చిందంటే కిసుకో కిసుకో
నో వెంకటరామ స్వామి, నూరు కుక్కలు పడతాయి, నా వల్ల కాదు. ఆయన ఆరు కుక్క చేయి, నన్ను మగ్గు చేయి.
అంటా ఉంటాడు.
సరే గాని శిష్యులారా, నేనెవరు, ఎచ్చోటి నుంచి వచ్చుతున్నాను తెలియజేస్తున్నాను.
ఆ.
చెప్పండి స్వామి.
భూతి ధరించి మేని అతి పుంగవు కైవడి.